ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా అనేక మంది వీడియోల్ని వీక్షిస్తున్నారు. అందులో నా వీడియోస్ని స్వదేశీయుల కన్నా విదేశీయులే ఎక్కువగా వింటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే భారతదేశాన్ని వదిలి ఇతర దేశాల్లో వ్యాపార నిమిత్తము, ఉద్యోగ నిమిత్తము, ఏదో కుటుంబ సమేతంగా అక్కడ నివసిస్తూ అనేక మంది వీక్షిస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. విదేశాలంటే మీకు తెలుసు, నాకు వచ్చే కాల్స్ ఎక్కువగా అక్కడి నుంచే వస్తున్నాయి. ఆస్ట్రేలియా నుండి, న్యూయార్క్ నుండి, లండన్ నుండి, ఇలా అనేకమైన ప్రాంతాల నుండి చేస్తున్నారు. భారతదేశాన్ని వదిలి వెళ్ళినా సనాతన ధర్మం పట్ల దైవాన్ని అనుష్ఠానం చేయాలి చేరుకునేదానికి అనేటటువంటి తపన వారిలో ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక స్వదేశంలో ఉండేటటువంటి వారి సంఖ్య ఉన్నప్పటికీ వారు ఎంతో ఆనందంగా దేశాన్ని వదిలి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు ఉంటూ సంధ్యావందనం చేసేటటువంటి వారు, పిల్లలకు ఉపనయనం చేపించినా అక్కడ పద్ధతులు ఎన్నో ఉన్నా మన సనాతన ధర్మాన్ని అనుష్ఠానంలో పెట్టాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అనేటటువంటి జిజ్ఞాసం చూసి నా హృదయం ద్రవించింది. కనుక విదేశాల్లో ఉంటున్నటువంటి నా ఫాలోవర్స్కి అందరికీ కూడా నా శుభాశీస్సులు వాళ్ళకి తెలియచేస్తున్నాను. మీ మిత్రులకు కూడా ధర్మాన్ని గురించి, సనాతన ధర్మం వైభవం గురించి వర్ణించి చెప్పండి. ఇక ఈరోజు ముఖ్య అంశం ఏమిటంటే, ఇది ఆషాఢ మాసం అన్న సంగతి తెలుసు. నేను పూర్వం చెప్పినాను మీకు, ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఆ గొప్ప విశేషమైనటువంటి తిథులు. అందులో మొట్టమొదటిది మనకు ఆషాఢ మాసంలో రేపు 1వ తారీఖు జులై 2025. ఇక్కడ స్కంద షష్ఠి అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి తిథి ఉంది. ఈ స్కంద షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అభిషేకం చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహానికి అనేకమైన స్తోత్రాల ద్వారా వారిని ఆరాధించవచ్చు. అందులో ముఖ్యంగా నేను చెప్పబోయేటటువంటి ఈ యొక్క విషయము ఇదో స్వకల్పితం కాదు. ఇది శ్రీ వరాహ మహాపురాణము ప్రథమ సంపుటలో 25వ అధ్యాయంలో 50 శ్లోకాలు ఉండేటటువంటి ఒక అధ్యాయం ఉంది, 25వ అధ్యాయం. ఈ అధ్యాయాన్ని ఎవడు షష్ఠి రోజు, ఇక్కడ ఇదే చెప్తాను, ఏతాం పలాశనో యస్తు క్షయే నియత మానసగం అపుత్రో అపి లభతే పుత్రాన్ నధనో అపి ధనం లభతే యమిచ్చేత్ మనసా తం తం లభతి మానవగా అని ఒక గొప్ప విషయాన్ని చెప్తాడు అక్కడ. అంటే ఎవడైతే ఈ యొక్క షష్ఠి తిథి నాడు పలాశనోయస్తు క్షయే నియతగా ఫలములు మాత్రమే భుజించుచు, ఫలాలు మాత్రమే అంటే ఉపవాసం ఉండటం అని అర్థం. ఇక్కడ ఉపవాసం అంటే మనం ఏదేదో చేస్తూ ఉంటాము. కొంతమంది ఏం చేస్తారు, టీ తాగితే నాకు బాగుంటుందండి, ఉపవాసంలో టీ కూడా తాగుతుంటారు. కానీ తప్పది. అగ్నికి సంబంధ అంటే అగ్నికృతము అంటే అగ్ని ద్వారా చేయబడినటువంటి ఏ పదార్థాన్ని కూడా గ్రహించకూడదు ఉపవాసంలో నియమం అది. పళ్ళున్నాయి, ఆ పళ్ళును మాత్రమే ఆరగిస్తూ ఏ మానవుడైతే ఈ తిథి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజను చేస్తుంటారో, ఆ తిథిని ఉపయోగించుకుంటారో వాడికి చూడండి ఇక్కడ పుత్రులు లేనటువంటి వారికి అని అంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సంతానము లేనటువంటి వారికి, అలాగే ధనం లేకుండా, ఈ రోజుల్లో ధనం లేకపోతే ఎంత కష్టమో అది అనుభవించేటటువంటి నాబోటి వారికి అర్థమవుతుంది. ఎందుకంటే పూర్వజన్మ సుకృతం చేత ఒకరికి ధనం లభిస్తుంది, మరొకరికి విద్య లభిస్తుంది. కానీ విద్య ఉన్నప్పటికీ ధనం లేదనుకోండి నడవటం కష్టమే. కానీ పరమేశ్వరుడు వాడికి ఎంత అవసరమో చెప్తారు కదా, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాభియుక్తానం యోగక్షేమం వహామ్యహమని గీతలో ప్రమాణం చేసినాడు స్వామి. నువ్వు నన్ను చింతిస్తూ ఉన్నావు అనుకో, నీ యోగము క్షేమము నేనే వహిస్తానన్నాడు. అంటే ఏదో సంసారం నెట్టుకొని పోతున్నాడు. అంతేకాని భోగభాగ్యాలు అనుభవించాలి అనేటటువంటి దుర్బుద్ధితో మనం ఆయన్ని తలుచుకోకూడదు. కానీ అలాంటిది కాకుండా దాన ధర్మాలు చేసేదానికి, యజ్ఞయాగాదులు చేసేదానికి, కష్టంలో ఉండేటటువంటి వారిని ఆదుకునేదానికి, రోగగ్రస్తులకు ఔషధాన్ని అందించేదానికి ఇత్యాది ధర్మకార్యాల కోసం ధనాన్ని అర్థించటంలో తప్పు లేదు, కోరుకోవాలి. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు అనొచ్చు, స్వామి నువ్వు చేసుకోవచ్చు కదా, ఎందుకు మాకు చెప్తున్నావు అని. వెంటనే అడుగుదే ప్రశ్న అది కదా. ఆ తండ్రి జ్ఞానం కోసంగా, ఆత్మజ్ఞానం కోసంగా తపించేటటువంటి హృదయాలకు అది అందిస్తాడు, అది చాలు అనుకుంటాం మేము. కనుక ధనాన్ని అర్థించేవారు ఈ యొక్క ఈ 25వ అధ్యాయాన్ని షష్ఠి నాడు పారాయణం చేస్తే వారికి దారిద్ర్యాలు నశించిపోతాయి. ఇక్కడ దారిద్ర్యాలతో పాటు కూడా ఇక్కడ ఒక విశేషమైన మాట అన్నాడు. అంటే అన్నీ వర్ణించకుండా అనేక కోరికలు ఉంటాయి కదండి మనిషికి. అదే చెప్తున్నది, యం మిచ్చతే, ఏదైతే మనసులో వాడు తలుచుకుంటూ ఉంటాడో అదన్నీ కూడా లభతి మానవ, మానవుడికి వాయి లభిస్తాయి అని అక్కడ నిఖచ్చితంగా చెప్తున్నాడు పరమాత్మ. కనుక ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఈ అనుష్ఠానం తప్పకుండా చేసి తీరాలి. ఎందుకంటే సంసారంలో ఉన్నాం కదండి, చేసే తీరాలి. ఎప్పుడు స్కంద షష్ఠి, ఒక స్కంద షష్ఠి అనే కాదు, అంటే ఆషాఢ మాసంలో వచ్చేదానికి విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పినారు కాబట్టి ఈ షష్ఠి రోజు నుంచి మీరు ప్రారంభం చేసుకొని ప్రతి నెలలో వచ్చేటటువంటి శుక్లపక్ష షష్ఠి అయితేనేమి కృష్ణపక్ష షష్ఠిలో ఈ యొక్క వరాహ పురాణంతర్గతమైనటువంటి 25వ అధ్యాయ పారాయణ 50 శ్లోకాలండి, ఎంత 15 నిమిషాలు పడుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో కూర్చొని ధ్యానం చేయొచ్చు, పఠించవచ్చు. ఇంకొక విషయం సుమా, కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అని బెంగళూరుకి సమీపంలో, మైసూరుకి సమీపంలో, అంటే బెంగళూరు నుంచి రమారమి ఒక 6 గంటల ప్రయాణం ఉంటుంది. మీరు నెట్లో కూడా చూసుకోండి. నేను దాదాపు అనేక మందికి చెప్పినాను, వివాహం కాక బాధపడేటటువంటి వారు అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకుని వివాహమైన వాళ్ళు ఉన్నారు. వివాహం తర్వాత సంతానం లేనటువంటి వారు ఆ క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని కోరిక కోరుకొని సంతానం పొందినటువంటి వారు ఉన్నారు. ఇది నా సమక్షంలోనే జరిగింది.
వీడియో ఇప్పుడు ఫస్ట్ చేస్తున్నాను, కానీ మొదట్లో వచ్చినప్పుడు వారికి చెప్తుంటాను ఏదో సలహా. అలా వాళ్ళు పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో వివాహము, పుత్రులు, వ్యాపారాభివృద్ధి అన్నీ కూడా కలిగినాయి. ఇక్కడ మీరేం చేయాలి అంటే, అంత దూరం పోలేనటువంటి వారు ప్రయత్నం చేయండి. ఎక్కడికో కాశీకో లేకపోతే కేదార్నాథ్కో బద్రీనాథ్కో యాత్రలకు వెళ్తుంటారు. మనం ఆశాంతులు ఈశాంతులు అనేటటువంటి వాటికి ఖర్చు పెట్టేటటువంటి ద్రవ్యాన్ని ఆ క్షేత్ర దర్శనం కోసంగా, కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రాన్ని దర్శించే దానికోసంగా ప్రయత్నం చేయొచ్చు. ఆ క్షేత్రం ఒకవేళ లేదు, మీ సమీపంలో ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ఉందనుకోండి, ఆ క్షేత్రంకి వెళ్ళి ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని, ధర్మశాపం మీద కూర్చొని, లేదా కంబళి లాంటిది ఏదైనా ఆసనం వేసుకొని కూర్చొని ఈ 25వ అధ్యాయాన్ని పారాయణం చేసినామనుకోండి, స్వామి ఎంత ప్రసన్నుడవుతాడో అది మాటల్లో నేను చెప్పలేను. అర్థమవుతుందా? కనుక ఇంకొకటి ఏం చెప్తారు తెలుసు, ఒకటే కాదు, యశ్చైతత్ పఠతి స్తోత్రం కార్తికేయస్య మానవః తస్య గృహే కుమారాణం క్షేమారోగ్యం భవిష్యతి అన్నారు. ఎక్కడ స్వగృహంలో చదువుతున్నామనుకోండి, ఇది ఆ గృహంలో ఉండే, ఎందుకంటే బాలారిష్ఠా దోషాలకు పెట్టింది పేరు సుబ్రహ్మణ్యేశ్వరుడు. కనుక వారి యొక్క కృపచేత పిల్లలు అంటే 12 సంవత్సరాల లోపల ఉండేటటువంటి పిల్లలు వారందరికీ కూడా ఆరోగ్యం ఉంటుంది. ఈరోజు చూడండి, చిన్న పిల్లకాయలు మనం పెంచడం ఎంత కష్టమో అది వారికే తెలుస్తుంది. కనుక అలాంటి పిల్లల యొక్క ఆరోగ్యం క్షేమంగా ఉంటే ఇంటి యజమాని ఏం చేస్తాడంటే ఆ మాత్రం కూడా చేయలేరా? భగవత్శక్తి అనేది ఒకటి ఉందనేది అందరికీ తెలుసు అది. కనుక ఆ భగవత్శక్తి అనుగ్రహం కోసంగా ఇల్లుని సుఖశాంతం ఎందుకు చేసుకోవు నువ్వు, ఒక్కసారి ఆలోచించండి. కనుక గృహస్థుడైనటువంటి వాడు ఈ పారాయణం చేశాడనుకో, ఇంట్లో పిల్లలు కళకళలాడుతూ ఆరోగ్యంగా సంచరిస్తూ ఉంటే ఆ ఇల్లు స్వర్గంలాగా ఉంటుంది. లేదా రోగిష్టుతో రోగాలతో బాధపడుతూ ద్రవ్యం లేక అప్పులు చేస్తూ అవి తీరక ఆత్మహత్యలు చేసుకునేటటువంటి వారు కూడా ఉన్నారు. కానీ దైవాన్ని నమ్మి దైవం పట్ల ప్రేమతో ఇత్యాది స్తోత్రాలు చేసుకోవడానికి వాడికి సమయం లేదంట. కనుక చక్కగా మనకు పురాణాలు అనేకమైనటువంటి అంశాలు, అనేకమైనటువంటి ఉపాయాలు మనకు అందిస్తాయి. కనుక శ్రద్ధాభక్తులతో ఈ వరాహ పురాణంతర్గతమైనటువంటి ప్రథమాధ్యాయంలో ఈ 25వ అధ్యాయం 50 శ్లోకాలు కావలసినటువంటి వారు సంప్రదాయబద్ధంగా ఫోన్ చేసి స్వామి మేము చేస్తాము అనేటటువంటి వారు చేస్తే ఈ అధ్యాయాన్ని మీకు నేను పీడిఎఫ్ పంపిస్తాను. ఆ పీడిఎఫ్లో ఒక శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకానికి అర్థం కూడా ఉంటుంది. ఎందుకంటే మీకు 50 శ్లోకాలు కాబట్టి పురాణంలో అలాగే ఉంది కాబట్టి నేను అలాగే వాటిని ఫొటోస్ తీసి పంపిస్తాను. శ్లోకాలు నేను చేతితో రాయలేను, ఆ పీడిఎఫ్ చేసి మీకు అందిస్తాను. చక్కగా మీరు శ్లోకాన్ని చదువుకోండి, భావాన్ని చదువుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను. కనుక ఈ అధ్యాయం కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేస్తే మీకు నేను అందించే ప్రయత్నం చేస్తాను. కనుక అందరూ కూడా ఈ 1వ తారీఖు నాడు వచ్చేటటువంటి స్కంద షష్ఠిని అందరూ కూడా ఆరాధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని నేను ఆశిస్తున్నాను. కనుక చెప్పాను కదా, ఫోన్ నంబర్ చెప్పాను కదా, 9966690246 కాల్ చేస్తే మీకు నేను ఆ అధ్యాయాన్ని పీడిఎఫ్ పంపిస్తాను. చక్కగా చెయ్యండి నాయన. నువ్వు ఎంత చేసి చూడండి, మనము ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక ఉండి పెట్టుకుంటాం. ఏదో రోజు వచ్చినటువంటి దాంట్లో కొంత ద్రవ్యాన్ని మనం దాంట్లో ఉండిలో వేసుకుంటాం. ఉండి పూర్తిగా నిండిపోయినప్పుడు మనకెంతో పనికొస్తుంది. అలాగే ప్రతి నిత్యము కూడా ఒక ధర్మానికి సంబంధించినటువంటిది, పుణ్యాచరణకు సంబంధించినటువంటి దాన్ని నువ్వు ఆ ఉండిలో వేసుకుంటూ ఉండాలి. అది నిండిందనుకో, దానివల్ల సుఖం ఎవరు అనుభవిస్తారు? నీవే అనుభవిస్తారు, వేరెవరో అనుభవించరు. కనుక నువ్వు చేసుకునేటటువంటి పుణ్యము నీకు అఖండమైనటువంటి సుఖాన్ని అందిస్తుంది. ఈ రహస్యాన్ని కిటుకుని ఎవరూ తెలుసుకోలేకపోతున్నారు. పాపం వైపుకు ప్రయాణం చేస్తున్నారు. జీవితాన్ని సుఖాన్వేషణలో దుఃఖాన్ని తెచ్చుకొని అనేకమైన బాధలు పడుతున్నారు. కానీ వారందరికీ కూడా ఒక ధైర్యాన్ని, భగవత్ అనుగ్రహం ఎలా లభిస్తుంది అనేటటువంటి దాన్ని మనకు పురాణాలు అనేకమైన విషయాలు చర్చిస్తాయి, సెలవిస్తాయి. మానవుడు ఉన్నతి కోసమే కదా. చూడండి, మీ పిల్లవాడు ఉన్నాడు, వాడు బ్రహ్మాండమైనటువంటి వృద్ధిలోకి వచ్చినప్పుడు సంతోషించేవాడు ఎవరు? నువ్వు. నువ్వు వాడికి కావలసినటువంటివన్నీ అందిస్తావు. కానీ వాటిని దుర్వినియోగం చేసుకుని ఒక దుర్మార్గుడైన అనుకో బాధపడేది ఎవరు? అయ్యో ఎందురా వీడు ఇలా అయిపోయినాడు, నేను వీడికి దేనికి వీడిని పెంచి పోషించినాను, ఈరోజు ఇలా తయారైనాడు అని అనుకుంటావా లేదా? మరి పరమాత్మ మనల్ని ఇక్కడ తత్స్వరూపాన్ని తెలుసుకోమని పంపిస్తే మనము శాస్త్రాన్ని అనుసరించకుండా యథేచ్ఛగా మనం ప్రయత్నం చేసి పాపాల వలలో చిక్కుకొని నానా దుఃఖాలు అనుభవించాల్సి వస్తుంది. ఇక్కడ అనుభవిస్తావు, రేపు ఈ శరీరాన్ని త్యాగం చేసిన తర్వాత ఇంకా అనుభవిస్తావు. ఇది సత్యం. ఇది కర్మ ఎప్పుడు ఎవరిని వదలదు అన్న విషయాన్ని గ్రహించి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ షష్ఠిని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ కూడా శుభాశీస్సులు అందిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.